నా పేరు షేక్ నన్నేమి అండి. మేము భద్రాచలం నుంచి వచ్చామండి, భద్రాచలం మండలం. మేము డిఎస్సి 2008 నోటిఫికేషన్లో సెలెక్ట్ అయినామండి. సెలెక్ట్ అయిన తర్వాత అప్పుడు వివిధ కారణాల రీత్యా అది ఇవ్వలేదు అప్పుడు. ఆ తర్వాత వివిధ గవర్నమెంట్లు మారినప్పటికీ కూడా ఇప్పటి వరకు మాకు న్యాయం జరగలేదు. గత 14 సంవత్సరాలు బట్టి కోర్టుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ తిరిగి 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 అలసిపోయాం. ఇప్పటికైనా న్యాయం చేయాలని చెప్పేసి శ్రీ రేవంత్ రెడ్డి గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడానికి వచ్చినాం. గౌరవ తెలంగాణ హైకోర్టు వారు మాకు వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వండి, వీళ్ళకి అన్యాయం జరిగింది, 4 మార్కుల వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, 67 మార్కులు 65 మార్కులు వాళ్ళు ఉద్యోగాలు లభించలేదు వీళ్ళకి ఇప్పటికైనా న్యాయం చేయాలన్న ఉద్దేశం మీద గౌరవ హైకోర్టు సెప్టెంబర్ 27వ తారీఖున 2022 నాడు తీర్పు ఇవ్వడం జరిగింది. కానీ గత ప్రభుత్వం అనేది ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం మాకు ఉద్యోగాలు ఇవ్వలేదు. ఆ తర్వాత ఈ లోపల మళ్ళీ కోర్టు హీరింగ్ కంటెంప్ట్ చేయడం జరిగింది. అక్కడ కోర్టులో హీరింగ్ నడుస్తుంది. అయితే ప్రభుత్వం సెప్టెంబర్ 27వ తారీఖు 2022 నాడు ఇచ్చిందండి.
అన్న, మీకు హైకోర్టు ఎప్పుడు ఇచ్చింది అన్న? ఎందుకు ఇవ్వలేదన్న? 22 అంటే ఇప్పుడు 23 నడుస్తుంది కదా, 24.
22 నాడు తీర్పు ఇస్తే గత ప్రభుత్వము నిరుద్యోగుల మీదకి అనుకూలంగా గౌరవ హైకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు డివిజన్ బెంచ్ తీర్పిస్తే ఈ తీర్పుని అమలు చేయకుండా వీళ్ళు చాలా డబ్బులు ఖర్చు పెట్టి నిరుద్యోగుల మీద సుప్రీంకోర్టుకి పోవడం జరిగింది. గత ప్రభుత్వం సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టు వారు అక్కడ మొట్టికాయలేసి మీరు ఎందుకు ఇక్కడ దాకా వచ్చారు, ఇందులో తప్పేముంది, మిస్టేక్ ఏముంది అని చెప్పేసి అని మళ్ళీ వాళ్ళకి మళ్ళీ హైకోర్టుకి రిఫర్ చేసి వీళ్ళకి న్యాయం చేసే విధంగా వీళ్ళు 15 సంవత్సరాల నుంచి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, వీళ్ళకి న్యాయం చేసే విధంగా మళ్ళీ మీరు ఈ తీర్పులో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే కరెక్షన్ చేసి న్యాయం చేయాలని చెప్పేసి అని ఇక్కడ హైకోర్టుకి రిఫర్ చేయడం జరిగింది.
అన్న, ఇప్పుడు ఇది బీఈడి చేసిన అభ్యర్థులందరికీ ఇదే అన్యాయం జరిగిందా?
బీఈడి చేసిన అభ్యర్థులందరికీ ఇదే అన్యాయం జరిగింది.
మొత్తం అందరికి.
అప్పుడు ఈ అన్యాయం జరగడానికి గల కారణం ఏంటంటే మనకి ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు అనేవి మనం చూస్తాం. కానీ ఆ రోజు ఆ రిజర్వేషన్ అనేది ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయిన బిఎడ్ డిప్లొమా ఇన్ ఎడ్యుకేషన్ వారికి 30% రిజర్వేషన్ ఇవ్వడం వల్ల ఈ అన్యాయం జరిగింది. తెలంగాణలో, ఆంధ్రాలో, ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన సమస్య ఇది. తెలంగాణలో, ఆంధ్రాలో రెండు చోట్ల ఉంది. కానీ అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అక్కడ ఎమ్మెల్సీ కమిటీ, తర్వాత ఆ విద్యాశాఖ కమిషనర్లతో ఒక కమిటీ వేసి వాళ్ళు అన్యాయం జరిగిందని గుర్తించి వాళ్ళు అక్కడ చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ లో పెట్టి అప్రూవల్ చేశారండి.
అంటే ఇప్పుడు జగన్ గారు ఇచ్చారా అన్న అందరికీ జాబులు? ఆంధ్రాలో వచ్చారా?
ఆ తర్వాత వచ్చిన జగన్ ఎమ్మటే వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చారు. వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఉద్యోగాలు చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి
అంటే మీ బ్యాచ్ తోటి చేసిన వాళ్ళు ఆంధ్రాలో ఉద్యోగాలు చేస్తారు.
ఆంధ్రాలో ఉద్యోగాలు చేస్తున్నారు, తెలంగాణ చేయట్లేదు
అంటే ఇప్పుడు తెలంగాణలో చేస్తలేరు అంటారు. తెలంగాణలో మరి చేయకపోని కారణం
అనేది గత ప్రభుత్వంలో వాళ్ళకి వెళ్ళలేదు. ఎన్నిసార్లు మొదలుపెట్టుకున్నప్పటికీ కూడా అక్కడ మధ్య స్థాయిలోనే ఆగిపోయింది. మరి వాళ్ళు నిర్ణయం తీసుకోలేదు. అలా ఇది కంప్లీట్ గా అన్యాయం జరిగింది. ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు న్యాయం చేస్తారు అనేసి భావిస్తున్నాం.
ఈయనకి అన్న తీసుకోండి. అన్న, మీ పేరేందన్న?
రన్నింగ్లో ఉందన్న. నా పేరు రమేష్ అన్న, ఉమ్మడి నల్గొండ జిల్లా, ప్రస్తుతం సూర్యాపేట డిస్టిక్ అన్న. నేను ప్రస్తుతానికి మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాగానే వరంగల్ 2016లో హామీ వేయడం జరిగింది. నేను అప్పుడు కేరళలో జాబ్ చేస్తున్నాను ఇస్రోలో.
తెలంగాణ వచ్చింది, ఎట్లాగా టీచర్ జాబ్ వస్తుంది. నేను కేరళలో ఇస్రోలో ఉద్యోగం వదిలిపెట్టి ఇక్కడికి వచ్చాను. కాంట్రాక్ట్ బేస్ మీద ఉద్యోగం చేసేవాడిని. కేసీఆర్ మాట నమ్మి వచ్చి మోసపోయిన వ్యక్తులు నేను అన్న. ఆడ ఇస్రో అంటే ఇప్పుడు నాకు ఆడ ఇస్రోలో ఉంటే ఇప్పుడు దాదాపు నా 50-60 వేలు వచ్చాయన్న జీతం. కానీ కేసీఆర్ మాట నమ్మి కేసీఆర్ ఉద్యోగాలు ఇస్తారు, 2008 ఉద్యోగాలు.
ప్రభుత్వం వచ్చింది కదా, మీకు న్యాయం జరుగుతుందని ఏమన్నా గ్యారంటీ ఉందా?
అన్న, ఇంకోటి మాకు రేవంత్ అన్న కూడా మాకు గాంధీ భవన్లో
అంటే ఇప్పుడు ఎందుకు అడుగుతున్నా అంటే ఈ విషయం ఇక్కడ సోనియా గాంధీ, ఇక్కడ రాహుల్ గాంధీ వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఈ టీ షర్ట్ వేసుకోవచ్చు కాబట్టి న్యాయం జరుగుతుంది అనుకుంటారా?
అవునన్న.
లేకపోతే
అన్న, ఈ యాత్ర కూడా ఉద్దేశం కూడా ప్రతి భారతీయ పౌరునికి న్యాయం జరిగే వరకు పోరాడే ఉద్దేశం అన్న. ఆ ఉద్దేశం కూడా ఇదే స్ఫూర్తితో మన రేవంత్ అన్న కూడా మాకు అన్యాయం జరిగింది, గత 14 సంవత్సరాల నుంచి మేము రోడ్డు మీద ఉన్నాము, మాకు 100కి 80 మార్కులు వచ్చి మేము రోడ్డు మీద ఉన్నాము, 4 మార్కులు వచ్చిన వ్యక్తి ఉద్యోగాలు ఉన్నాడు. మా అన్యాయం, నాకు జరిగే అన్యాయాన్ని గుర్తించి కంపల్సరీ న్యాయం చేయాలని మేము
సార్ చూడండి, ఇక్కడ సీతక్క ఇటు ఉన్నది. గతంలో అపోజిట్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సీతక్క మాట ఇవ్వడం జరిగిందంట.
ఇందిరా పార్క్
ఇప్పుడు ఉద్యోగాలు గవర్నమెంట్ ఎంప్లాయీలకు అందరికీ న్యాయం చేస్తా అని చెప్పేసి సీతక్క చెప్పడం జరిగింది. చూడండి, మరి ఎంత న్యాయం చేస్తారో వీళ్ళకు గవర్నమెంట్ యొక్క టీచర్లకు. గురువులను మించిన దైవం లేదన్నట్టు గురువులు ఉంటేనే ముందటికి వెళ్తుంది రాజ్యాంగం కూడా. మరి ఇప్పుడు ఈ రాజ్యాంగంలో మనకు ఈ జరిగిన అన్యాయము మరి కాంగ్రెస్ వల్ల ఏమన్నా న్యాయం జరుగుతుందా? వీళ్ళని వేచి చూద్దాం. మరి తెలంగాణ ప్రభుత్వం అయితే నిండా ముంచింది అంటున్నారు. మరి ఇప్పుడు మన కేసీఆర్ ముంచిండు, మన సీఎం రేవంత్ రెడ్డి అని ఏమన్నా వీళ్ళని నిలబెడతాడా, లేకపోతే వీళ్ళు ఏజ్ అయిపోయేదాకా పింఛనే ఇస్తాడా? వేచి చూద్దాం. మరి పింఛన్ టైం వచ్చే వరకు పింఛన్ ఇస్తాడా, లేకపోతే ఉద్యోగాలు ఇచ్చి కష్టపడమంటాడా? అది గిట్ట వేచి చూద్దాం. మీకు ఏదైనా ఇందులో డౌట్ అనిపిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. మీ SYE NEWS ఎప్పుడు మీ అందుబాటులో ఉంటుంది. అలా గిట్ట న్యాయం జరగాలని కోరుకుందాం. జై హింద్.